Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి, చపాతీలోకి అన్నిటికీ సూపర్గా ఉండే ఒక సైడ్ డిష్ అయితే చూపించబోతున్నానండి. ఈరోజు మన ఛానల్లో నేను vadacurry తయారు చేయబోతున్నాను. ఈ వడకర్రీకి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ చెన్నైలో సైదాపేట అనే ప్లేస్ ఉంటుందన్నమాట. ఒక హోటల్లో అయితే ఈ vadacurry తయారు చేస్తారు. ఈ సైదాపేట vadacurry అంటే తమిళనాడు ఫుల్గానే ఫేమస్ అయిన డిష్ అండి. తమిళనాడు మాత్రమే కాదు, మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా ఒకసారి నెతికి చూడండి. సైదాపేట vadacurry అంటేనే చాలా ఫేమస్. మరి ఆ ఫేమస్ అయిన డిష్ వచ్చేసి ఈరోజు మన ఛానల్లో ఎలా తయారు చేయాలని చెప్పేసి చూసేద్దామండి. ఇంకా నేనైతే అరకప్పు పచ్చిశనగపప్పు ఒక రెండు గంటల సేపు నానబెట్టాను శుభ్రంగా కడిగి దాన్ని మిక్సీలో వేసానండి. నాలుగు ఎండుమిర్చి వేస్తున్నాను, కొంచెంగా కరివేపాకు వేసాను, కొంచెంగా ఉప్పు వేసాను, తర్వాత కొంచెంగా సోంపు కూడా వేస్తున్నానండి. వేసి దీన్ని కోర్స్గా గ్రైండ్ చేయాలి. నీళ్ళు ఎక్కువ పోయకూడదు అనమాట. నేను ఒక రెండు టీ స్పూన్ల నీళ్ళు అయితే వేసాను. ఇంకా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉండకూడదు, లోపల వచ్చేసి పలుకు తగులుతూనే ఉండాలి. ఖచ్చితంగా దీంట్లో ఎండుమిరపకాయలు వేయాలి, సోంపు కూడా వేయాలన్నమాట. మీరు కావాలనుకుంటే కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకోవచ్చు. ఇంకా వీటిని ఫ్రై చేయాలన్నమాట. నేను కడాయిలో ఆయిల్ పెట్టి ఈ విధంగా చిన్న చిన్న వడల కింద వేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఇన్స్టెంట్గా vadacurry తయారు చేసుకునేలాగా వీడియో అయితే పోస్ట్ చేశానండి. అది చాలా రోజులు అవుతుంది. నేను అట్ల పెనం మీద అట్టు కింద వేసి అది తయారు చేశాను అనమాట. ఇంక ఇదైతే సైదాపేట vadacurry, ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంట వచ్చేసి లో టు మీడియంలో పెట్టి ఈ విధంగా ఫ్రై చేయాలి. చేసిన వాటిని పక్కన పెట్టేశాను. వేరే కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసాను. ముఖ్యంగా సోంపు వేయాలి. బిర్యానీ ఆకు కూడా వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెంగా పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేయాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి, వన్ టేబుల్ స్పూను. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మూడు టమాటోలు సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత దీంట్లో కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసాను. కొంచెంగా ఆచివారి బిర్యానీ మసాలా కూడా వేసాను. వేసి బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత బాగా మరగనివ్వాలని, నీళ్ళు ఎక్కువగానే పడతాయి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ముందుగా ఫ్రై చేసి ఉంచిన వడలు అయితే వేస్తున్నానండి. వాటర్ ఇంత ఎక్కువగా ఉందని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఈ వడలు నానతాయి కాబట్టి చిక్కగా అయితే గ్రేవీ అయితే తయారైపోతుందండి. ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు మీరు రొటీన్గా ఇడ్లీ దోశకు వచ్చేసి ఆ చట్నీలే సాంబార్లే కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడైతే ఎక్కువగా ఇడియప్పానికి, పూరికి, చపాతీకి అన్నిటికీ ఈ vadacurry అయితే చాలా ఇష్టంగా తింటామన్నమాట. నాకైతే భలే ఇష్టం, చాలా ఈజీ కూడా, టేస్టీ కూడా. ఈరోజు మన ఛానల్లో చెన్నై సైదాపేట vadacurry తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.